స్థానిక దానవాయిపేటలో ఉన్న స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ కార్యాలయంలో సంస్థ senior vice president business head K B B Srinivas పుట్టినరోజు సందర్భంగా తలసేమియా చిన్నారుల సహాయార్థం శుక్రవారం నాడు రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. సంస్థ సీనియర్ సేల్స్ మేనేజర్ పచ్చిపులుసు ప్రసాద్ మాట్లాడుతూ వ్యాపారంతో పాటు సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనాలనే తపనతో పనిచేసే తమ సంస్థ senior vice president business head Srinivas పుట్టినరోజు సందర్భంగా ఈ విధంగా తలసేమియా చిన్నారులను ఆదుకోవటానికి రక్తదాన శిబిరం నిర్వహించడం చాలా ఆనందంగా ఉందన్నారు. మురమండకు చెందిన ఎస్కే వల్లి ఇదే శిబిరంలో వందవసారి రక్తదానం చేసి అందరిలో స్ఫూర్తిని నింపారు. అమీర్ షాషాను దుస్సాలువ జ్ఞాపికతో అభినందించారు. S S M Pachipulusu Prasad, branch manager J Venkatasai, I Bhushanam చేతుల మీదుగా రక్తదానం చేసిన వారికి జ్ఞాపికలు అందజేశారు. స్టార్ హెల్త్ సేల్స్ సిబ్బంది ఏజెంట్లు P Perayya Sreshti, V Srinivasarao Rayudu, Madhusudan Rao, Srikanth, P Chandrasekhar, P V Satyababu తదితరులు పాల్గొన్నారు.
ప్రారంభించడం జరిగింది. ఈరోజు మా regional head and vice president Shri K B B Srinivas గారు జన్మదిన వేడుకల్లో సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ఆచరించడం జరుగుతుందండి. యాక్చువల్గా మా బాస్ ఆశయం ఏంటంటే, మీరు ఎంతసేపు వ్యాపారం చేయడమే కాదు, సేవలో కూడా మీరు ముందుండాలి, వ్యాపారంలోనే కాదు సేవల్లో కూడా మీరు ముందుండాలి అని చెప్పేసి మా కేబీబీ శ్రీనివాస్ సార్ మాకు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. సో దానికి నాందిగా ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అది కూడా తలసేమియా పిల్లల కోసం ఇవ్వడం అన్నది మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ యొక్క ఈ బృహత్తర కార్యక్రమంలో రాజమండ్రిలో ఉన్నటువంటి మా సేల్స్ మేనేజర్స్ మిత్రులు, అలాగే ఏజెంట్స్, అలాగే మా కస్టమర్స్ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి వచ్చి ఎంతో సహకరించడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి తలసేమియా మీద అత్యున్నతమైనటువంటి సేవలు అందిస్తున్న మన రాజమండ్రి విక్రమ్ జైన్ గారు కానీ, అలాగే మన అమీర్ పాషా గారు కానీ, అట్లాగే వందవసారి రక్తదానం చేసేటటువంటి అలీ గారు కానీ, సో వీరందరూ రావడం మాకు చాలా సంతోషంగా ఉంది.
ప్రపంచంలోనే చాలా అరుదుగా ఉండే ఒక వ్యాధికి ఎదురుతున్న పిల్లలు ఉన్నారండి. అదే తలసీమియా వ్యాధి అన్నది అందరికీ తెలుసు. మన రాజమండ్రిలో దీనికి సంబంధించి ఎన్నో సంస్థలు ముందుకొచ్చి పిల్లల యొక్క ఆరోగ్యం రీత్యా బ్లడ్ క్యాంప్స్ కండక్ట్ చేయడం, వా పిల్లలకి ప్రతి పదిహేను రోజులకో లేకపోతే నెల రోజులకు ఒకసారి బ్లడ్ రిక్వైర్మెంట్ ఉంటుంది. వాటిని వెంటనే ఎమర్జెన్సీగా సపోర్ట్ చేయకపోతే పిల్లల ప్రాణాలు కూడా చెలగాటమాడే అంత భయంకరమైన వాతావరణంలో పిల్లలు ఉన్నారు. సో ఆ దృష్ట్యా ఈరోజు స్టార్ లై లైఫ్ ఇన్సూరెన్స్ వాళ్ళు, హెల్త్ ఇన్సూరెన్స్ వాళ్ళు మిస్టర్ కేబీబీ శ్రీనివాస్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ యొక్క నోబుల్ కాజ్కి వాళ్ళ యొక్క బ్లడ్ క్యాంప్ని కండక్ట్ చేయడం నిజంగా హర్షణీయం. వాళ్ళకి, వాళ్ళ టీం సభ్యులందరికీ, రాజమండ్రి విభాగం వారికి నేను ప్రత్యేకించి అభినందనలు తెలుపుకుంటున్నాను మరియు ధన్యవాదాలు తెలుపుతున్నాను.